రమణారెడ్డి గారు, పామరపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి. లైన్ చూసుకోవాలి.
చివరి ఉండే వాళ్ళు లైన్ చూసుకోండి అయ్యా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. గోప రమణారెడ్డి గారు, పామరపల్లి కమ్మాయి, కామార రమణారెడ్డి గారు, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. హా! కేకా! ఆహా! కేకా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 37 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. గోపి రమణారెడ్డి గారు, పామరపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా కమ్మాయి. ఆహా! కేకా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకా! ఆహా!
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్. ఆహా! ఆహా! కే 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 హా హా. గోపి రమణారెడ్డి గారు పామరపల్లి కొమ్ము. ఆహా! కే కే కా హా హా హా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఓ.
రెండవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రా.
రెండవ స్థానానికి 48 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 48 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి మొదటి బహుమతిగా 25,000 రూపాయలు కట్ట. ఆహా! కేక! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! రెండవ స్థానానికి అయ్యా మధురమున్నారు మధురములు. ఆహా! సమయం 4 నిమిషాలు. కేక! ఆహా! కే కే ఆహా! చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడుకో.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. గోపు రమణారెడ్డి గారు పామూరుపల్లి కమ్మాయి, కామూరు రమణారెడ్డి గారు కమరోలు వారి జత పోటీలో ఉన్నారు. ఆహా! కేక! ఆహా! కేక! హా, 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 హా! కేక! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 275 అడుగులు లాగితే రెండవ బహుమతి సాధించవచ్చు. సమయం 2 నిమిషాలు. ఈ రౌండ్లో 275 అడుగులు లాగితే రెండవ బహుమతి సాధించవచ్చు. మీరు మొదటి బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 14 అడుగులు లాగాలి. ఆహా! ఏకా! తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 14 అడుగులు లాగాలి. సమయం 1 నిమిషము. అటు చివరికి వెళ్ళి తిరిగి 14 అడుగులు లాగాలి. ప్రస్తుతానికి రెండవ బహుమతి సాధించినది.
క్రమశిక్షణ పాటించాలి, క్రమశిక్షణ పాటించాలి.
ఎవరు రావద్దు.
కొట్టరాదు.
అటు చివరికి వెళ్ళి తిరిగి 14 అడుగులు లాగాలి. ఆహా!
తోకలు రెండు చేతులు
అటు చివరికి వెళ్ళి తిరిగి 14 అడుగులు లాగాలి. 30 సెకండ్లు. తిరిగి 14 అడుగులు లాగాలి.
20 సెకండ్లు. ఈ రౌండ్ లో 14 అడుగులు లాగితే మొదటి బహుమతి సాధించవచ్చు. 10 సెకండ్లు, 14 అడుగులు లాగాలి. బాబు బాబు దూరంగా వెళ్ళాలి.
దాటినాయిలే.
డాక్టర్
బే లై రావాలంటే బే దీంట్లో మనకు దానిలో దీనిలో రావడం లే ఎందుకు?
ఏంటిది ఈ అప్లోడ్ చేయలేంగా వీడియోలు సెల్లు ఈటెక్కుతుంది.
ఆహా, ఆ మామూలు కూడా.
Mahi bulls అని కొడితే వస్తుంది. Mahi bulls,
ఈ యొక్క 2 పళ్ళ విభాగంలో మొదటి బహుమతి
Mahi bulls అని కొట్టు.
కొట్టు బే కొట్టు.
సాధించిన వారు వేప రమణారెడ్డి గారు, పామూరుపల్లి కమ్మాయి కామూరు రమణారెడ్డి గారు, తొమ్మిది వారు 3024 అడుగుల 5 ఇంచులాగి ఆ యొక్క మొదటి బహుమతి 25,000 రూపాయలు సాధించారండి.
అది తిప్పు ఫేస్
3024 అడుగుల 5 అంగుళాలు లాగి.
ఇది ఫస్ట్ వచ్చినాయిలే.
రెండవ బహుమతి బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3011 అడుగుల 1 అంగుళం లాగి రెండవ బహుమతి సాధించారు.
ఏమని కొట్టాలి? ఇట్రా సైడ్ రా, సైడ్ రా, సైడ్ ఇట్రా ఇట్రా ఇట్రా.
మూడవ బహుమతి గంగపంటి వెంకట యువసేన, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు 2676 అడుగుల 1 అంగుళం.